నరసరావుపేట పల్నాడు జిల్లా కేంద్రంలో ప్రధాన రహదారుల వెంటనే ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ప్రమాదాలు జరిగినప్పుడు గుర్తు తెలియని వాహనాలు తప్పించుకోవటానికి వెసులుబాటు కలుగుతోంది. ప్రమాద బారిన పడ్డ వ్యక్తి ఆసుపత్రి పాలు అవటం, ఆర్థికంగా ఇబ్బంది పడటం జరుగుతుంది. అదే కనుక సీసీ కెమెరాలు పనిచేస్తుంటే ఇలాంటి సంఘటనలు జరిగిన నిందితులను గుర్తించి వెంటనే ప్రమాదానికి గురైన వ్యక్తికి న్యాయం చేయవచ్చు అనేది నిజం. కాబట్టి సీసీ కెమెరాలు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలి అంటే నిరసన దీక్షకు కూర్చున్న తర్వాత నరసరావుపేట 2 టౌన్ సిఐ హేమారావు గారు దీక్ష దగ్గర వచ్చి మీరు చేస్తున్న దీక్ష 10 మంది ఉపయోగపడే మంచి కార్యక్రమం, ఈ విషయం నేను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తాను, సీసీ కెమెరాలు పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే నిన్న జరిగిన ప్రమాదంలో ఆటోను గుర్తించి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు.
ప్రధాన కూడలి అయినటువంటి సిక్స్ సెంటర్లో నిన్న ఉదయం నా భార్య అయిన షేక్ సల్మా ఇటు నుంచి పోతూ పోతూ ఆటో యాక్సిడెంట్ గురైంది. ఆమెకు ఇక్కడ భుజం కాడ రాడ్డు కూడా వేయటం జరిగింది. ఆటో అతను ఇక్కడ యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయాడు, కానీ ఆమె అక్కడే పడిపోయి ఉంది. ఇక్కడ చూస్తే మాత్రం సీసీ కెమెరాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది తప్ప సీసీ కెమెరాలు పనిచేయకపోవటం అనేది అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఎక్కడన్నా ఈ కూడలిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకుండా ఏర్పాటు చేసి దానికి నిర్వహణ బాధ్యతలు మర్చిపోవటం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సీసీ కెమెరా ఉన్నట్లయితే నిన్న నా భార్య జరిగిన ప్రమాదంలో ఆడెవరో అతను ఆటో డ్రైవర్ని కనిపెట్టి వెంటనే అరెస్ట్ చేసేవాళ్ళు. ఆటో డ్రైవర్ది ఆటో బండి నెంబర్ ఉందా అది ఇదని అడుగుతున్నారే తప్ప ఆటో యాక్సిడెంట్ జరిగింది, సీసీ కెమెరాలు పనిచేయటం లేదు అనేది ఎందుకు గ్రహించటం లేదో ప్రజలకు తెలియాలి. రోజు కూడా ఇక్కడ రోజు కూడా నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రజలు గొడవ పడుతున్నారు. ఆ గొడవలకి కారణం ఎవరు అనేది ప్రజలు గ్రహించాల్సిన సమయం ఇది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, దాని మరమ్మతులను దాని నిర్వహణ బాధ్యతను మర్చిపోవటం అనేది ఎంత దారుణమో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అధికారులారా, ఇప్పటికైనా మొద్దు నిద్ర వదిలి సీసీ కెమెరాలను వెంటనే మెరుగుపరిచి పని చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంహెచ్పిఎస్ గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే నిన్న నా భార్య జరిగిన యాక్సిడెంట్ ఇంకా చాలా మందికి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి జరిగిన సమయాలలో యాక్సిడెంట్ చేసిన వ్యక్తి ఎవడైతే ఉన్నాడో అతను నిర్భయంగా బయట తిరుగుతూ ఉన్నాడు. కానీ యాక్సిడెంట్ గురైన వ్యక్తి మాత్రం ఆసుపత్రి పాలై ఆర్థికంగా నష్టపోతున్నారు. ఇలాంటి వాళ్ళ పట్ల తగు చర్యలు తీసుకోవాలంటే ముఖ్యంగా ఈ ప్రధాన కూడలిలో మొన్న కిడ్నాప్ కు గురై ఇద్దరు వ్యక్తులు హత్య చేయబడ్డారు. ఆ వెహికల్ కూడా ఇటే పోయింది. ఇక్కడ ప్రధాన కూడలిలో నిత్యం బైకులు కానివ్వండి లేదా గొడవలు కానివ్వండి జరుగుతూ ఉన్నాయి. వాటిని నివారించాలంటే ముందుగా సీసీ కెమెరాలు అవసరం. ఇలాంటి సీసీ కెమెరాలు పని చేయకపోవటం అనేది పోలీస్ వ్యవస్థ నిద్రమత్తులో ఉందా అని అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సీసీ కెమెరాలను బాగు చేసి రిపేర్ చేయించి మర్మ నిర్వహణ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల దొంగలు కానివ్వండి, నైట్ లో వివిధ గంజాయి మొత్తంలో తిరిగేవారు కానివ్వండి, చాలా మంది అసాంఘిక కార్యక్రమాలకు నిర్ణయాలుగా ఈ ప్రధాన కూడళ్ళు ఉంటున్నాయని సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు దీక్ష కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. సీసీ కెమెరాలు బాగు చేయాలని డిమాండ్ చేస్తూ.